కూడా ఆయన తెలియజేస్తారు. నారద భక్తి సూత్రాలు హిందూ ధర్మంలో ఒక ముఖ్యమైన గ్రంథం. ఇది భక్తిని, అంటే దేవుని పట్ల ఉన్న అచంచలమైన శ్రద్ధను, దేవుని వద్దకు చేరుకోవడానికి మార్గంగా బోధిస్తుంది. నిజమైన భక్తి అనేది కర్మకాండలు మరియు శాస్త్రాలకు అతీతమైనదని ఇది వివరిస్తుంది. దేవునితో ప్రత్యక్షంగా భావోద్వేగ సంబంధాన్ని ఏర్పరచుకోవడం యొక్క ప్రాముఖ్యతను నారదుడు నొక్కి చెప్పారు. ఈ సంబంధం అనేది హేతుబద్ధమైన అవగాహనకు అతీతమైనది. భక్తిలో ప్రేమ మరియు శరణాగతి యొక్క ప్రాముఖ్యతను ఈ గ్రంథం నొక్కి చెబుతుంది. ఇది దేవునితో ఒక సాన్నిహిత్య సంబంధాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ సంబంధం తల్లిదండ్రులు మరియు పిల్లల మధ్య ప్రేమ లేదా ప్రేమికుల మధ్య ప్రేమ లాంటిది. నారద భక్తి సూత్రాలు భక్తి యొక్క తొమ్మిది రూపాను వివరిస్తాయి. వీటిలో దైవ కళను వినడం, భజనలు పాడడం మరియు దేవుడిని స్మరించడం వంటివి ఉన్నాయి. ఇది భక్తి యొక్క సార్వత్రికతను నొక్కి చెబుతుంది. ఎవరైనా వారి నేపథ్యంతో సంబంధం లేకుండా భక్తి ద్వారా మోక్షాన్ని పొందొచ్చని ఇది బోధిస్తుంది. సత్వగుణం అనేది హిందూ తత్వశాస్త్రంలో ఒక ముఖ్యమైన భావన. ఇది స్వచ్ఛత, మంచితనం మరియు సామరస్యాన్ని సూచిస్తుంది. ఆధ్యాత్మిక ఎదుగుదలకు సత్వగుణాన్ని పెంపొందించుకోవడం యొక్క ప్రాముఖ్యతను నారదుని బోధనలు నొక్కి తొక్కి చెబుతాయి. దేవుడిని అనుభూతి చెందడానికి అంతర్గత స్వచ్ఛత చాలా అవసరమని ఆయన నొక్కి చెప్పారు. సత్వగుణం అంటే కేవలం బాహ్య స్వచ్ఛత మాత్రమే కాదు, ఇది మన ఆలోచనలను, మాటలను మరియు செயల్களை శుద్ధి చేసుకోవడం గురించి.
సాత్విక జీవనశైలిలో శుద్ధతమైన ఆహారం తీసుకోవడం, అహింసను పాటించడం మరియు సత్యాన్ని పలకడం వంటివి ఉంటాయి. అంతర్గత స్వచ్ఛత మానసిక స్పష్టతకు దారితీస్తుందని నారదుడు నొక్కి చెప్పారు. ఈ స్పష్టత మనలో మరియు మన చుట్టూ ఉన్న దైవాన్ని చూడటానికి మనల్ని అనుమతిస్తుంది. సత్వగుణాన్ని పెంపొందించుకోవడం ద్వారా మనలో సామరస్యాన్ని సృష్టిస్తాం అని ఆయన సూచిస్తున్నారు. ఈ సామరస్యం బాహ్య ప్రపంచానికి విస్తరించి మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది. ప్రతికూల పరిస్థితులకు మనం ఎలా స్పందిస్తామో అనేది ఆ పరిస్థితుల కంటే మనల్ని ఎక్కువగా నిర్ణయిస్తుందని ఇది నొక్కి చెబుతుంది. సూచిస్తుంది. నారదుడిని తరచుగా కాల యాత్రికుడిగా వర్ణిస్తారు. ఆయనకు కాలం మరియు స్థలం యొక్క పరిమితులను అధిగమించే సామర్థ్యం ఉంది. ఈ సామర్థ్యం ఆయనను వివిధ యుగాలలోని సంఘటనలను చూసేలా చేస్తుంది. సంబంధం లేని సంఘటనల మధ్య సంబంధాన్ని ఆయన గుర్తించగలుగుతారు. ఇది ఆయనను వ్యక్తులకు మార్గదర్శకత్వం అందించడానికి మరియు చరిత్ర గమనాన్ని ప్రభావితం చేయడానికి అనుమతిస్తుంది. ఆయన కార్యాన్ సామర్థ్యం హిందూ విశ్వోద్భవ శాస్త్రంలో కాలం యొక్క చక్రీయ స్వభావాన్ని హైలైట్ చేస్తుంది. కాలం రేఖీయమైనది కాదు, చక్రీయమైనది. ఇక్కడ సంఘటనలు వివిధ రూపాల్లో పునరావృతమవుతాయి. ఈ చక్రాలలో నారదుని ఉనికి ధర్మం యొక్క శాశ్వత్వాన్ని మరియు అన్నింటి యొక్క అంతర్గత అనుసంధానాన్ని నొక్కి చెబుతుంది.